దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉంటాయండి.
మనం మగ్గం వర్క్ బ్లౌజ్ హెవీ బ్రైడల్ చేసుకోవాలంటే అక్కడ ఒక fifteen thousand ten twenty thousand పెట్టాలి.
పెట్టాల్సిందేనండి.
ఫుల్ ఫెదర్ తో వచ్చేసింది పీకాక్ డిజైన్. మీకు నచ్చిన బ్లౌజ్ శారీ తెచ్చేసుకొని మ్యాచింగ్ చూసేసుకోవచ్చు కదా మేడం.
మీరు ఒక్కొక్క పీస్ పెట్టుకున్నా సరే చాలా వాటి మీదకి పేరప్ చేసుకోవచ్చు అన్నమాట.
అవును చేసుకోవచ్చు, ఇంకా ఉండాల్సిందే, అలా ఉండాలి మన వార్డ్రోబ్ లో.
ఇంకా ఉండాలి, ప్రతి శారీకి మనం పేర్ చేసుకోవచ్చు అన్నమాట.
పేర్ చేసుకోవచ్చు, వీటిపైన మ్యాచింగ్ అవుతుంది.
అన్నిటిపైకి మ్యాచ్ అవుతుందండి.
మన ఇంటి వద్దకి రెడీమేడ్ బ్లౌజ్ మనం మగ్గం వర్క్ the తెప్పించేసుకోవచ్చు అండి. అసలు ఎంత స్టాక్ వచ్చిందండి, స్టాక్ చూడండి ఫుల్ గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన Vijayawada కృష్ణలంక బాలాజీ నగర్ లో ఉన్న శ్రీ సత్య క్రియేషన్స్ కి అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి. నేను లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోలో శ్రీ సత్య క్రియేషన్స్ నుంచి maggamwork బ్లౌజెస్ అయితే చూపించాను కదండి. చక్కగా మగ్గం వర్క్స్ ఎంత బాగా చేశారు కదా క్రియేటివిటీగా. సో ఇప్పుడైతే మనకి ఫుల్ ఫ్లెడ్జెడ్ గా అయితే వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది, పెళ్లిళ్ళు ముహూర్తాలు అయితే చాలా ఉన్నాయి. సో ఆ మన అకేషన్స్ కి తగ్గట్లు మేడం అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ రెడీమేడ్ గా తెప్పించేశారండి. ఇంకా మనకి ఏ టెన్షన్ లేకుండా మన శారీస్ తెచ్చేసుకుని చక్కగా ఇక్కడే మన శారీస్ కి మ్యాచింగ్ మగ్గం work readymade blouses so select చేసేసుకోవచ్చు అండి. లాస్ట్ టైం కూడా చెప్పాను కదా బ్లౌజెస్ వస్తాయి, ఎక్స్ప్లోర్ చేస్తాం నెక్స్ట్ వీడియోలో అని. సో నా అయితే ఇంకా కస్టమైజ్ చేస్తున్నారంటే అండి. సో నేను కూడా బ్లౌజెస్ అయ్యి స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా ఆ వీడియో కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. సో ఈ రోజు అయితే కలెక్షన్స్ అన్ని మనం మగ్గం వర్క్ బ్లౌజెస్ రెడీమేడ్ చూపిస్తున్నాను. ఇలా మీరు సో ఇక్కడే కస్టమైజ్ కూడా చేయించేసుకోవచ్చు హ్యాపీగా మేడం దగ్గర ఇక్కడే మనం షాపింగ్ కూడా చేసేసి. సో ఇంకెందుకు ఆలస్యం అండి, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. అది కూడా మనకి ఇక్కడ మనకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటది. అలాగే మీరు యుఎస్, యూకే ఏ కంట్రీలో ఉన్నా కూడా ఆల్ ఓవర్ సో వరల్డ్ లో ఎక్కడ ఉన్నా కూడా చక్కగా మీరు కస్టమైజేషన్ మన ఇంట్లో కూర్చొని మన మెజర్మెంట్స్ ఇచ్చేసి సో హ్యాపీగా మన ఇంటి వద్దకి రెడీమేడ్ బ్లౌజ్ మనం మగ్గం వర్క్ the తెప్పించేసుకోవచ్చండి మన అవుట్ఫిట్ కి. అదే మనకి బ్లౌజెస్ అనే కాదు, సో మీకు లెహెంగాస్ కావాలా, బ్రైడల్ లుక్ తో కావాలా, ఎంగేజ్మెంట్ సెరమనీకి కావాలా, మీ కిడ్స్ కి కావాలా, సో ఎనీథింగ్ అండి, ఏ కలెక్షన్ కావాలన్నా కస్టమైజేషన్ అవైలబుల్ అయితే ఉంటది. సో అడ్రస్ అన్ని క్లియర్ గా ఇచ్చేసాను. స్క్రీన్ పైన నెంబర్ కి ఇంకేమైనా డౌట్ ఉన్నా కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో మేడం గారు కూడా రెడీగా ఉన్నారు. మనకి ఏమేం బ్లౌజెస్ తెచ్చారు, ఏంటి కలెక్షన్, అసలు ఎంత స్టాక్ వచ్చిందండి, స్టాక్ చూడండి ఫుల్ గా ఉంది. సో పెళ్లిళ్ళ సీజన్ కి ఒక్క వర్క్ బ్లౌజ్ చేయించుకోవాలంటే మగ్గం వర్క్ కి మనం twenty thousand twenty five thousand వరకు పెడుతూ ఉంటాం. సో ఆ టెన్షన్ ఏమీ లేకుండా సో రెడీమేడ్ బ్లౌజెస్ విత్ మగ్గం వర్క్ చూసేస్తారు కానీ వచ్చేయండి.
సో మేడం అసలు ఇప్పుడు maggamwork బ్లౌజ్ పీసెస్ రెడీమేడ్ తెప్పించారు, అసలు స్టార్టింగ్ రేంజ్ ఎక్కడి నుంచి ఉంటాయి, ఏ టైప్ ఆఫ్ వర్క్స్ ఉంటాయి మనకి?
యాక్చువల్ గా మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉంటాయండి. అండ్ వర్క్ ని బట్టి క్వాలిటీని బట్టి ఉంటదండి కాస్ట్ ఏదైనా సరే.
ఓకే,
Maximum two thousand five hundred అండి బ్రైడల్ బ్లౌజ్ ఏదైనా సరే, heavy work మాక్సిమం, అంటే అంతకు మించి ఎక్కువ ప్రైస్ లో ఉండవు అనమాట.
two thousand five hundred లో వచ్చేస్తుంది మాక్సిమం. ఓకే,
హెవీ బ్రైడల్ బ్లౌజ్ వచ్చి టూ ఫైవ్ లో క్లోజ్ అయిపోతుంది,
సో అసలు మనం maggamwork బ్లౌజ్ హెవీ బ్రైడల్ చేసుకోవాలంటే అక్కడ ఒక fifteen thousand ten twenty thousand పెట్టాలి కంపల్సరీగా.
పెట్టాల్సిందేనండి. అవును. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి దీని ప్రైస్ ఒరిజినల్ ప్రైస్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. మనం ఇది సెవెన్ ఫిఫ్టీ సేల్ లో పెట్టాం అనమాట.
ఓకే, సెవెన్ ఫిఫ్టీకి సేల్ లో పెట్టారు ఇప్పుడు చక్కగా sravanamasamస్పెషల్ అలాగే వెడ్డింగ్ సీజన్ అని. ఇదంతా చూసారా, ఇది కూడా హెవీగానే ఉంది మేడం.
హెవీగానే ఉంటదండి. అంటే మనం సెవెన్ ఫిఫ్టీ అంటే ఏదో చిన్న వర్క్ అట్లా ఉండదు, చాలా బ్రైట్ గా ఉంటది.
ఆ అలా లేదు. సో ఇదంతా హ్యాండ్స్ వర్క్. అవును,
హ్యాండ్ వర్క్ అండి, టూ హ్యాండ్స్.
ఉమ్ పట్టు పైన వచ్చిన మగ్గం వర్క్స్.
అండ్ ఇది వచ్చేసి
అది కూడా బ్లౌజ్ కూడా పెద్ద పన్నా ఉంది.
పెద్ద పన్నా, అంటే బ్లౌజ్ పన్నానండి, బట్ మీటర్ బ్లౌజ్ సరిపోయే వాళ్ళకి సరిపోద్ది.
ఉమ్ ఉమ్ ఉమ్
ఆ మనం బ్రైడల్ బ్లౌజెస్ వచ్చేసరికి మీటర్ పావు మీద ఇస్తాం అనమాట.
బ్రైడల్ హెవీ, ఇంకా హెవీ వచ్చేసరికి.
హెవీగా ఇంకా మీరు అది మీటర్ పైన ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది,
ఓ సో యాక్చువల్లీ బాగా కొంచెం స్టౌట్ గా ఉన్న వాళ్ళు మీటర్ తీసుకుంటారు, ఇంకా బ్రైడల్ అనేసరికి ఇంకా మీటర్ పావు ఉంటాయి.
బాగుంటది. ఆ
సో ఇదంతా చూసారు అసలు ఇది సెవెన్ ఫిఫ్టీ అంటే అసలు ఎవరైనా నమ్ముతారా అండి? ఫుల్ హెవీ మనకి back neck, hands, front neck కూడా ఈవెన్ అండి.
వర్క్ డీటెయిలింగ్ బాగుంటదండి మెయిన్.
ఓకే, బాగుంది మేడం. అసలు చక్కగా స్టోన్ వర్క్ వచ్చేసింది, కుందన్ వర్క్. చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. మన పట్టు శారీస్ కానివ్వండి, handloom saris, fancy saris, so ఏ శారీస్ అయినా తెచ్చుకొని మ్యాచింగ్ చేసుకొని ఇక్కడే మనం కస్టమైజేషన్ చేయించేసుకోవచ్చు ఈ బ్లౌజెస్. మనకి ఏంటి మేడం కస్టమైజేషన్ టూ డేస్ లో కూడా ఇచ్చేస్తామని అన్నారు.
యాక్చువల్ గా టూ డే డెలివరీ కూడా ఆప్షన్ ఉంటదండి మన దగ్గర.
ఆ
దాన్ని ఏంటంటే మనం కొంచెం స్పెషల్ ఛార్జెస్ ఉంటాయి వాటికి ఎక్స్ట్రా.
ఇంకొంచెం ఫాస్ట్ చేయాలంటే
టూ డే ఫాస్ట్ గా కావాలన్నా ఇచ్చేస్తాం. టూ డేస్ లో మగ్గం వర్క్ బ్లౌజ్ రెడీ చేసి ఇచ్చేస్తాం.
ఓ మగ్గం వర్క్ది మీరు రెడీ చేసి ఇస్తారు.
ఆ రెడీ చేసేది.
వావ్. సో నేను రెడీమేడ్ బ్లౌజ్ కస్టమైజ్ చేయించుకోవడానికి అంటున్నాను, కాదు కదండి మేడం క్రియేషన్.
ఆ లేదు లేదు,
సో చక్కగా మగ్గం వర్క్ బ్లౌజ్ మీకు ఫాస్ట్ డెలివరీ ఇన్ కేస్ కావాలంటే సో మనకి అవైలబుల్ అయితే ఉంటది టూ డేస్ లో. ఇంకా టైం టేకింగ్ ఇస్తే ఇంకా మంచి బ్లౌజెస్ కస్టమైజ్ చేస్తారు. ఇప్పుడు ఇది చూడండి, పీకాక్ డిజైన్ కదా మేడం, ఫుల్ ఫెదర్ తో వచ్చేసింది పీకాక్ డిజైన్, చాలా క్లియర్ గా కనబడుతుంది చూడండి.
అవునండి. ఇది మీకు వచ్చి ఎయిట్ ఫిఫ్టీలో అండి ఈ work.
Only eight fifty.
Eight fifty
Madam next blouse నేను గెస్ట్ చేస్తాను మేడం.
చెప్పండి.
సో ఇది అసలు ఎయిట్ ఫిఫ్టీ నమ్ముతారా అండి? చూడండి ఎంత హెవీగా ఉందో వర్క్.
చాలా బాగుంది. బ్యాక్ నెక్ కూడా వచ్చేసింది, ఫ్రంట్ నెక్ కూడా వచ్చేసింది. ఈ కలర్స్ అన్ని రెగ్యులర్ గా అన్ని బార్డర్స్ వస్తూ ఉంటాయి కామన్.
ఆ అంతేనండి. ఆ చిన్న చిన్న వర్క్స్ డిఫరెన్స్ ఉంటాయి. అండ్ ఓవరాల్ గా డిజైన్స్ మనకి మనం వర్క్ జనరల్ గా వర్క్ maggamwork అంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా కాదండి, అది మెయిన్ మనం యూజ్ చేసే మెటీరియల్ మీద బేస్ చేసి ఉంటది అనమాట.
మెటీరియల్. అవును అవును
దాని కాస్ట్ మెటీరియల్ వర్క్ ఫినిషింగ్ బట్టి ఉంటది. ఇది రెడీమేడ్స్ కాబట్టి ఇట్లానే ఉంటదండి.
అవును.
అండ్
సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నారు, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిఫరెంట్. మేడం దీనికి కూడా ఆన్లైన్ చేస్తున్నారా మనం?
ఆ కస్టమర్ మనకి మంచి pic, sari pic day light లో తీసి పెట్టారనుకోండి, ఆ సారీకి మ్యాచ్ అయ్యే పీస్ నేను పంపిస్తానండి.
ఓకే. సో విన్నారు కదండి, డే లైట్ లో, ఎందుకంటే కరెక్ట్ పర్ఫెక్ట్ కలర్ వస్తుంది. మీరు డే లైట్ లో కరెక్ట్ గా మీరు పిక్ తీసి పంపిస్తే ఇందులో ఏదైనా నచ్చినా కూడా ప్రైజెస్ తో చెప్తున్నాం కాబట్టి మీరు ఇవి కూడా తెప్పించుకోవచ్చు. కస్టమైజేషన్ మీ సో మెజర్మెంట్స్ చెప్పినా మేడం స్టిచ్చింగ్ చేసి పంపించేస్తారు కదా మేడం?
ఆ మీకు బ్లౌజ్ కావాలి అంటే నేను స్టిచ్ చేసి పంపించేస్తానండి.
ఆ స్టిచ్ చేసి పంపించేస్తారు. మంచి orange gold gold orange colour ఇది. సో ఈ ప్యాటర్న్ చూడండి, వర్క్ అయితే పర్ల్స్ తో వచ్చింది మేడం. ఇది పర్ల్ వర్క్.
పర్ల్ వర్క్ అండి, కొంచెం డిఫరెంట్ గా ఉంటది.
అవును. ఓ కింద హ్యాంగింగ్స్ కూడా వచ్చినాయి దీనికి.
హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి.
హ్యాంగింగ్స్ వచ్చినాయి. టూ హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్, హ్యాంగింగ్ వచ్చేసి పర్ల్ వర్క్, అలాగే బ్యాక్ నెక్ కూడా అండి. Front neck back neck same as it is work.
దీని ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫిఫ్టీ ఒరిజినల్ కాస్ట్ అండి. మనం సేల్ ప్రైస్ వచ్చి థౌజండ్ ఫిఫ్టీ అండి.
So thousand fifty అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారండి, మిస్ అవద్దు. ఇది వెంట వెంటనే అయిపోతాయి, అసలు మేడం దగ్గర ఆగవు.
మీరు నాకు ఫొటోస్ పెడితే నేను మీకు కావాలంటే టూ త్రీ డేస్ లో అంటే ఆర్డర్ తీసుకుని కూడా పంపిస్తానండి.
ఓకే, ఇన్ని కావాలి బ్లౌజ్ పీసెస్ అని.
ఆ ఇన్ని కావాలి, కలర్స్ కావాలి, మోడల్స్ కావాలి అంటే ఇప్పుడు నేను మొత్తం కలెక్షన్ చూపించలేమండి.
ఓ వీడియో.
మాక్సిమం మేము కవర్ చేయగలిగినంత వరకు కవర్ చేస్తాం. మీ కలర్స్ ఏం కావాలి అనే వాటిలో ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయో నేను మీకు చెప్తాను.
సో మామూలుగా నార్మల్ గా మనం కొన్ని కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. మీకు కావాల్సిన కలర్స్ కావాలంటే పంపించమంటున్నారు కదా మేడం, అయితే చక్కగా పంపించవచ్చు. ఇది చూసారా బీడ్స్ వర్క్, సో కర్దానా బీడ్స్, డార్క్ కల్నేత షేడ్ ఉంది, మెరూన్ కలర్ కల్నేత షేడ్.
మొత్తం కర్దానా వర్క్ అండి. అవునండి, కల్నేత షేడ్ వస్తుంది.
దీని ప్రైస్ ఎంత మేడం?
ఇది మనం సేల్ ప్రైస్ వచ్చి లెవెన్ హండ్రెడ్ అండి.
సేల్ ప్రైస్ వచ్చి eleven hundred, just eleven hundred కి వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదండి, మనం ఇప్పుడు ఈ రోజు maggamwork బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటేనే సో ఎంత కాస్ట్ పెడుతుంటాం. ఈ వర్క్, ఈ టైప్ ఆఫ్ వర్క్ అయితే త్రీ ఫైవ్ ఫోర్ థౌసండ్ ఉంటది కదా మేడం, ఈజీగా ఉంటది.
ఈజీగా ఉంటుందండి.
మళ్ళీ ఫ్యాబ్రిక్ కి వేరే కాస్ట్ పెట్టాలి, పట్టు ఫ్యాబ్రిక్ కి.
అవును,
సో రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, కస్టమైజేషన్ హ్యాపీగా చేయించేసుకోవచ్చు. సో చెప్పాం కదండి, కలెక్షన్ అయితే చాలా ఉంది, వీడియో లెంత్ అవుతుంది. సో అందుకనే కొన్ని కొన్ని చూపిస్తున్నాం. మీకు సింపుల్ లో కావాలన్నా, సో మీడియం బడ్జెట్ లో కావాలన్నా, ఇప్పుడు చూపించే అన్ని కూడా బ్రైడల్ లో కావాలన్నా, సో అన్ని టైప్ ఆఫ్ ఉంటాయండి. ఇంకా బ్రైడల్ అయితే వచ్చేసరికి two thousand two thousand five hundred లోపల ఉంటాయి కదా madam,
max two thousand two fifty అండి, అంతకు మించి లేవు, అంతకు మించి లేదు.
అంతే, అసలు అంత మించి లేవు. ఓకే,
ఎంత హెవీ వర్క్ అయినా ఇప్పుడున్న collection present two Two thousand two fifty
So అసలు ఇవి మనం చేయించుకోవాలంటే ఒక ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ పెట్టాల్సిందే.
అబౌవ్ పెట్టాల్సిందేనండి.
సో అలాంటివే మనకి మ్యాక్స్ అయితే two thousand two hundred fifty వరకేనంటండి. ఏదైనా మన నచ్చినా కూడా సెలెక్షన్ చేసేసుకోండి. సో విజిట్ అయినా కూడా చక్కగా మీకు నచ్చిన బ్లౌజ్ శారీ తెచ్చేసుకొని మ్యాచింగ్ చూసేసుకోవచ్చు కదా మేడం.
అవునండి.
సో ఇది చూస్తున్నారా, మంచి హ్యాండ్స్ కి బీడ్స్ వర్క్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది వర్క్. అలాగే నెక్ కూడా పాట్ నెక్ వచ్చింది డిఫరెంట్ గా.
బ్యాక్ పాట్ నెక్ అండి.
మనం కస్టమైజ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ అలా వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఫ్రంట్ నెక్ కూడా వర్క్ వచ్చేసింది. నెక్స్ట్ అందరూ కంపల్సరీగా గ్రీన్ రెడ్ అవి ఖచ్చితంగా ఉంటాయి.
ఇవి జనరల్ పీసెస్ అండి. వీటిని మీరు ఒక్కొక్క పీస్ పెట్టుకున్నా సరే చాలా వాటి మీదకి పేరప్ చేసుకోవచ్చు అన్నమాట.
అవును, చేసుకోవచ్చు. మాక్సిమం మనకి ఏంటంటే గోల్డ్, గ్రీన్, రెడ్, మెరూన్, రాణి పింక్ అనేవి బార్డర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఒక బ్లౌజ్ ఉంటే మన త్రీ ఫోర్ శారీస్ కి మ్యాచింగ్ అవుతుంది.
ఇది ఇది వర్క్ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుంటుందో.
అవును, షైన్ కూడా బాగుంది మేడం, ఇది డిఫరెంట్ గా ఉంది.
మనం కష్టం బాగుంటదండి, డిఫరెంట్ గా ఉంటది,
కింద హ్యాంగింగ్స్ వచ్చేసి చక్కగా ఉంది. సో ఫినిషింగ్ కూడా బాగుంది. అలాగే నెక్ చూడండి, బ్యాక్ నెక్. చెప్పారు కదండి ప్రైజెస్ అన్ని కూడా మనకి two thousand two thousand two hundred and fifty max ఆ ప్రైస్ లోనే ఉంటాయి కాబట్టి హ్యాపీగా ఇప్పుడు బ్రైడల్స్ ఎవరైనా ఉంటే తలంబ్రాల శారీస్ అని పెళ్లిలో, సో వెడ్డింగ్ అకేషన్స్ కి కానివ్వండి, మెహందీ అకేషన్స్ కి, ఏ అకేషన్ ఉంటే ఆ అకేషన్స్ కి ఇలా రెడీమేడ్ బ్లౌజెస్ వెంటనే తీసుకొని కస్టమైజేషన్ చేయించేసుకోవచ్చు. టైము సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, రెండు సేవ్ అవుతాయి.
సేవ్ అవుతుంది. ఇప్పుడు ఈ పీస్ వచ్చి మీకు థర్టీన్ హండ్రెడ్ పడుతుందండి.
Only thirteen hundred పడుతుంది మనకి.
Thirteen hundred heavy బ్లౌజ్,
ఓ బాగుంది మేడం, అసలు జాల్ వర్క్ లాగా వచ్చింది.
జాల్ వర్క్ లాగా
జాల్ వర్క్ బీడ్స్ తో చేశారండి, పర్ల్స్ ఇచ్చేసి. సో ఫుల్ హ్యాండ్.
మనం ఈ జాల్ వర్క్ ఇచ్చి బార్డర్స్ ఇచ్చి కింద మళ్ళా లోడింగ్స్ లాగా ఇచ్చి అన్ని మీకు ఫినిషింగ్ బాగుంటదండి.
అవును, ఫినిషింగ్ బాగుంది.
రెడీమేడ్ అంటే ఏదో హడావిడిగా అంటే ఏదో ఫినిషింగ్ లేకుండా ఉండే కాదు, నీట్ ఫినిషింగ్ తో ఉంటుంది వర్క్.
అవును, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అంటే అండి.
థర్టీన్ హండ్రెడ్ అండి. ఇది బ్యాక్ నెక్.
బాగుంది, చూసారా ఎంత చక్కగా ఉందో. సో ప్రైస్ అఫోర్డబుల్ ఉంది, అలాగే మనకి వర్క్ కూడా ఫినిషింగ్ నీట్ గా ఉంది, డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. సో నెక్స్ట్ ఇంకా మంచి హెవీ ప్యాటర్న్ తో చూపిస్తున్నారు. అసలు చూడండి, భలే ఉంది. కట్ వర్క్ తో మనకి స్కాలప్, మొత్తం స్కాలప్
ఇది స్కాలప్ ఇచ్చాడండి. మీకు సెల్ఫ్ not stitch ఇచ్చాడు. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో కానీ బట్ చాలా not stitch మొత్తం బ్లౌజ్ అంతా ఉంది.
నాట్ ఉందండి, సెల్ఫ్ థ్రెడ్ తో. అవును, హ్యాండ్ మేడ్ వర్క్ అసలు సూపర్. ఫ్రంట్ నెక్ అలాగే స్కాలప్ వచ్చేసింది. మీకు హ్యాండ్స్ కూడా డీటెయిలింగ్ గా చూపిస్తాము. అసలు హ్యాండ్ చూడండి, హ్యాండ్ కూడా.
హ్యాండ్ చూడండి. ఈ వర్క్ చేపించుకోవాలంటే మీరు చాలా కాస్ట్ ఉంటాయండి.
అవును, ఎందుకంటే యూనిక్ డిజైన్ కదా మేడం ఇది, స్కాలప్ కదా.
యూనిక్ డిజైన్ అండి. ఇవన్నీ మనం కస్టమైజ్ చేపించిన డిజైన్స్ అండి.
ఓకే, సో ఓన్ గా కస్టమైజ్ చేయించిన డిజైన్స్, అది కూడా ఆఫర్ ప్రైస్ లో తెచ్చారు మేడం అయితే. సో మంచి royal blue colour, knot work తో విత్ బీడ్స్ వర్క్ తో వచ్చిందండి. ఇవన్నీ బ్రైడల్ వేర్ maggamwork బ్లౌజ్ పీసెస్.
వావ్, ఇంకో అనదర్ బ్లాక్. బ్లాక్ అయితే అసలు టిష్యూ శారీస్ పైన ఆ, చక్కగా చాలా బాగుంటదండి. టిష్యూస్, మష్రూమ్స్, చినోన్ శారీస్ ఉంటాయి కదా, సో అలాంటి స్టైల్ శారీస్ పైన బాగుంటుంది.
ఈ పీస్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ అండి.
మేడం, నిజమేనా?
నిజంగా థర్టీన్ హండ్రెడ్.
నేనే అసలు సర్ప్రైజింగ్ అయ్యాను. థర్టీన్ హండ్రెడ్ కి ఈ వర్క్, చిక్ వర్క్ అండి, sequence and beads, stone.
Stone మొత్తం అంతా జర్కన్స్ అండి, కడ్దానా జర్కన్స్ సీక్వెన్స్ ఇచ్చాము.
Zircon stone work ఉంది. ఉమ్, ఉమ్.
అండ్ బ్యాక్ వచ్చేసరికి పర్ల్.
అబ్బా, ఫుల్ హెవీ. ఇంకా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే మనకి ఎక్కడ గ్యాప్ ఉండదు.
ఇంకా ఉండదండి, హెవీగా ఉంటది.
ఉండదు, హెవీగా ఉంటది. హ్యాండ్స్ కానివ్వండి, బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ మొత్తం. ఇంకా అసలు ఒక బ్లౌజ్ ఇది కస్టమైజ్ చేయించుకుంటే హెవీగా కనబడుతుంది. ప్రైస్ థర్టీన్ హండ్రెడ్ అండి. సో చూడండి, బ్లాక్ ఇది ఒక్కటి మనకి శారీస్ లేకపోయినా మనం తీసుకొని ఇప్పుడు పెట్టుకుంటే ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి కాబట్టి, సో మన శారీస్ కి పేరప్ చేసుకోవచ్చు అండి. ఏదైనా రాణి పింక్ కలర్ శారీ ఉందనుకోండి, బ్లాక్ వేసుకుంటే ఎంత బాగుంటుందో.
చాలా సారీస్ కి పేరప్
సో అలా ఏదైనా ఈ- అసలు ఇదైతే ఇంకా ఉండాల్సిందే, అలా ఉండాలి మన వార్డ్రోబ్ లో.
ఇంకా ఉండాలి. ప్రతి శారీకి మనం పేర్ చేసుకోవచ్చు అన్నమాట.
పేర్ చేసుకోవచ్చు. గోల్డ్ టిష్యూ ఫ్యాబ్రిక్ పైన వచ్చిందండి. అబ్బా, మీ ఎంత బాగుంది వర్క్, చాలా బాగుంది మేడం ఇది.
మీకు వీడియోలో క్లియర్ గా ఉందో లేదో కానివ్వండి, బట్ అసలు క్లాత్ కూడా మంచి షైన్ తో ఉంటది.
అసలు మీరు నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ ఫీల్, ఈ బీడ్స్ ఫీల్, వర్క్ చూడండి. సో అలా తీసేసుకుంటారు మేడం.
డెఫినెట్ గా అండి. ఇది ఇది ఏంటంటే తీసుకున్న రెగ్యులర్ గా మనకి అన్నిటి మీదకి వాడుకోవచ్చు అన్నమాట, కామన్ గా.
ఉమ్, అవును, కామన్ గా వాడుకోవచ్చు. కామన్ గా కంపల్సరీ గోల్డ్ అనేది ఒకటి ఉంటది కాబట్టి, సో ఈ గోల్డ్ వర్క్ కూడా డిఫరెంట్ గా ఉందండి. ప్రైస్ కూడా మనకి మేడం, ఆఫర్ ప్రైస్ కూడా అసలు చాలా లో రేంజ్, సెవెంటీన్ హండ్రెడ్.
సెవెంటీన్ హండ్రెడ్ ఏనండి, అవును.
అవును, సెవెంటీన్ హండ్రెడే ఉందండి. చూసారు కదా, స్క్రీన్ షాట్స్ పెట్టేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఓన్లీ మీకు కస్టమైజేషన్ చేసేమన్నా మేడం మీ మెజర్మెంట్స్ తో కస్టమైజేషన్ చేస్తారు. లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళైతే మీ శారీస్ తెచ్చుకోండి, మ్యాచింగ్ చూడండి. సో హ్యాపీగా కస్టమైజేషన్ చేసేసుకోండి బ్లౌజెస్.
ఇంకోటండి, స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే నేను పెట్టేదే ఆఫర్స్ లో ప్రైజెస్ అండ్ మేము ఇచ్చేది చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్. నాకు చాలా మంది కాల్స్ ఏంటంటే దాని మీద కూడా బార్గెనింగ్ మాత్రం ప్లీజ్ అడగకండి.
సో క్వాలిటీ చూడండి అండి, వర్క్ ఇది.
క్వాలిటీ వర్క్ బాగుంటుంది.
మనం బయట రెడీమేడ్ బ్లౌజెస్ పీసెస్ చూస్తే మగ్గం వర్క్ ఇంత బాగోదు మేడం.
ఎందుకంటే మీకు ఎక్కడైనా కానీ ఫుల్ లోడింగ్, మీరు కస్టమైజ్ చేయించుకుంటే ఎట్లాంటి వర్క్ వస్తుందో ఆ నైన్టీ పర్సెంట్ మీకు అదే వర్క్ వచ్చేస్తుందండి మా దగ్గర రెడీమేడ్ పీసెస్ అయితే.
ఉమ్, అదే వర్క్. అవును, అసలు ఈ వర్క్ చూడండి, అసలు ఎంత బాగుందో క్రియేటివిటీగా డిజైన్ కానివ్వండి, డీటెయిలింగ్, పర్ల్ వర్క్ కానివ్వండి, కద్దానాస్ వర్క్, అసలు బార్డర్ ఫినిషింగ్ కానివ్వండి, ఎంత నీట్ గా క్లారిటీగా. అది కూడా ఫుల్ హ్యాండ్ అండి. ఫుల్ హ్యాండ్ మనకి చక్కగా ఎల్బో వర్క్ వచ్చేస్తుంది. బాగుంది. ఇవన్నీ బ్రైడల్ మగ్గ వర్క్ బ్లౌజ్ పీసెస్ అండి.
అవన్నీ బ్రైడల్ అండి.
సో ఇవన్నీ ప్రతి బ్లౌజ్ కూడా ఎలా ఉందంటే మన శారీస్ ఏ శారీకి అయినా మ్యాచింగ్ అవుతాయి. సో ఇప్పుడు ఆరెంజ్ ట్రెండింగ్ ఉంది, అందరి దగ్గర బెనారసి ఆరెంజ్ శారీస్ ఖచ్చితంగా తీసుకుంటున్నారు. సెల్ఫ్ వేసుకోవచ్చు, గ్రీన్ కలర్ శారీకి కూడా ఆరెంజ్ మ్యాచింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రాణి పింక్, అసలు ఇది కూడా సెల్ఫ్ లో అలా ఉండాలి.
ఒక రాణి పింక్ ఉంటే అన్నిటి మీదకి పేర్ అవుతుందండి,
అవును, అన్ని మాక్సిమం బార్డర్స్ రాణి పింక్ వస్తూనే ఉంటాయి.
అన్నిటికీ వేయించుకోవచ్చు. అవును. ఇప్పుడు ఇప్పుడు నేను పర్టికులర్ గా మీకు మన దగ్గర బేసిక్ వర్క్స్ కూడా ఉన్నా కానీ నేను మీకు ఎక్కువ కలెక్షన్ మన దగ్గర బ్రైడల్ కలెక్షనే చూపిస్తున్నానండి.
అవును,
ఎందుకంటే మీకు అన్ని బేసిక్స్ బేసిక్స్ లో కూడా ఉంటాయండి. ఫోర్ ఫిఫ్టీ నుంచి కూడా మన దగ్గర పీసెస్ ఉంటాయి.
ఉమ్
బట్ ఇప్పుడు ఎందుకు కవర్ చేయట్లేదంటే వీడియో లెందీ అవుతుంది, అందరికీ మనం మన దగ్గర ఉన్న డిఫరెంట్ కలెక్షన్ చూపించాలి అని నేను బేసిక్ కలెక్షన్స్ చూపించట్లేదు.
అవును. సో అవును, సో మీకు ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్ లో ఫోర్ ఫిఫ్టీ కావాలా, seven fifty, eight fifty, thousand రో కావాలా, ట్వెల్వ్ హండ్రెడ్ లో కావాలా, మ్యాక్స్ మనకి టూ టూ థౌజండ్ వరకు ఉన్నాయి కదా, ఏ ప్రైస్ లో కావాలంటే మ్యాచింగ్ చూసుకోవచ్చండి. సో అసలు ఈ బ్రైడల్ కలెక్షన్ అయితే హెవీ వర్క్ బ్లౌజెస్ బాగున్నాయి, మంచి రెడ్ కలర్, రెడ్ మిర్చి రెడ్ కలర్. సో దీనికి కూడా చూసారా గోల్డ్ విత్ రెడ్ బీడ్స్ తో వచ్చింది డిజైనింగ్.
అవునండి, సెల్ఫ్ ఇచ్చారు.
సెల్ఫ్ ఇచ్చేసి గోల్డ్ బీడ్స్ రావడం వల్ల హ్యాంగింగ్స్ కూడా వచ్చినాయి, చాలా బ్రైట్ గా కనబడుతుంది. ఒక హ్యాండ్స్ అనే కాదండి, మనం బయట చేయించుకున్న హ్యాండ్స్ కి హెవీ చేయించుకొని బ్యాక్ నెక్ సింపుల్ గా వేయించుకుంటూ ఉంటారు.
అవునండి,
సో అలా లేకుండా ఫినిషింగ్ చూసారా ఎంత బ్రాడ్ గా వచ్చేసిందో డిజైనింగ్. అది కూడా బుటీస్ కూడా ఇచ్చేసారు, ఉమ్ బుటీస్ కూడా హెవీగా.
ఇచ్చేసారండి.
ఇవన్నీ వన్ మీటర్ అలా బ్లౌజెస్.
ఆ metre metre twenty five points కూడా ఉంటదండి.
ఓకే
బ్రైడల్ కలెక్షన్ లో ఇంకొక పీస్ అండి.
ఓకే సో ఇవి ఆ అవును, వైట్ కి మెరూన్ బార్డర్స్ ఖచ్చితంగా వస్తాయి,
సో మనం తలంబ్రాల శారీస్ కి వాటికి బాగా పేర్ అవుతుందండి. మెరూన్ బార్డర్స్ వస్తాయి కదా. ఇవి ఇవేంటంటే మనం వైట్ టచ్ అప్ ఎక్కువ ఇవ్వమండి, ఎందుకంటే మీరు ఫర్దర్ గా ఇంకా వాటికి యూజ్ చేసుకోవడానికి ఉంటుంది అని.
యూస్ చేసుకోవచ్చు. అవును,
సో కామన్ గా తీసుకుంటే మీరు అన్నిటి మీదకి పేర్ చేసుకోవచ్చు,
సో ఎందుకంటే ఇందులో రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, గోల్డ్, అలాగే వైట్ జర్కన్ స్టోన్స్ కూడా ఉన్నాయి. సో దేనిపైన మ్యాచింగ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ అవుతుంది. ఇది బ్రైడల్ డిజైన్ అండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రైడల్ తలంబ్రాల శారీకి మగ్గం వర్క్ చేయించుకోవాలంటే టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ మగ్గం వర్క్ చేయించుకుంటారండి. మళ్ళీ తర్వాత నెక్స్ట్ మ్యారేజ్ అయిన తర్వాత ఏదైనా అకేషన్ కి కట్టాలన్నా కూడా మళ్ళీ సెట్ అవ్వవు, టైం ఉండదు, అలా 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 ఓల్డ్ ప్యాటర్న్స్ అయిపోతాయి. అలా ఎంత మనీ పెట్టినా కూడా అలా వేస్ట్ చేసేస్తాం సెల్ఫ్ లో పెట్టేసి.
ఇవి తీసుకున్నారనుకోండి ఆ టైంకి మీకు చాలా గ్రాండ్ గా ఉంటది.
అవును,
ఫర్దర్ గా మీకు కావాలి అంటే మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. అవును, అసలు సూపర్ ఉందండి, అసలు ఎంత బాగుంది చూసారా. ఈ జర్కన్ స్టోన్ వల్ల మంచి హైలైట్ వచ్చింది. సో ఇవన్నీ తక్కువ బడ్జెట్ లో వచ్చేస్తున్నాయండి మగ్గం వర్క్ రెడీమేడ్ బ్లౌజెస్.
ఇది
సో మేడం ఇదేంటి ఇంత పెద్దగా ఉంది?
అంటే చెప్పాను కదండి, కొన్ని కొన్ని మనం metre one twenty five points ఇస్తామని చెప్పి అలా అన్నమాట.
ఉమ్, అవును, ఓకే.
అంటే కొంచెం స్టౌట్ గా ఉన్న వాళ్ళకి కూడా ఇది సరిపోతుంది.
సో ప్లస్ సైజెస్ వాళ్ళు కావాలి అన్నా కూడా మీ వాళ్ళకి ఇలాగ సరిపోతుంది.
వాళ్ళకి వాళ్ళకి అవైలబుల్ గా సపరేట్ గా ఉంటాయండి,
సో ఎలా కావాలంటే అలా అండి.
అలా చేసిస్తాం.
సో చూసారా, ఇది కూడా మనకి స్కాలప్ లాగా వచ్చి కింద హ్యాంగింగ్స్ బీడ్స్ వచ్చేసింది. సో ఫుల్ లీఫ్ డిజైన్ లాగా ఉంది మనకి.
బ్యాక్
ఒక్కొక్కటి ఒక్కొక్క అసలు ఎక్సలెంట్ డిజైన్స్ మేడం, డిఫరెంట్ గా ఉన్నాయి.
డిజైన్స్ అవునండి.
ఇంకా డిజైనింగ్ చేయించుకున్నాం అన్నట్లు చూపిస్తూ ఉంటే అసలు అన్ని చూడాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. నెక్స్ట్ మంచి పాచి గ్రీన్ అండి. ఇవి కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ ఒక్కటి మనకి రెడ్ కానివ్వండి, ఇలా గ్రీన్ కానివ్వండి. సో పెట్టుకుంటే అసలు ఉమ్ అన్నిటిపైన మ్యాచింగ్ అవుతాయి.
ఇలాంటి మీరు కామన్ గా తీసుకున్నా సరే ఆ అన్నిటిపైకి మ్యాచ్ అవుతుందండి. ఇది కూడా చాలా అట్రాక్టివ్ ప్రైస్ అండి, ఓన్లీ లెవెన్ హండ్రెడ్ ఈ piece.
Only eleven hundred. Wow, beautiful madam, అసలు వర్క్ బ్యూటిఫుల్ ఉంది.
హెవీగా ఉంటుంది,
నాకైతే చాలా బాగా నచ్చింది, డిఫరెంట్ గా ఉంది. సో మనం ఏదో పింట్రెస్ట్ లో ఒక ఇమేజ్ చూసి సెలెక్ట్ చేసుకొని వేయించుకున్నాం అన్నట్లుంది.
చాలా షైన్ ఉంటుంది. అది మనం కస్టమైజ్ చేయించినట్టే ఉంటుందండి. లైక్ ఇది రెడీగా తెచ్చారు అన్నట్టు ఉండదు.
ఉమ్ ఉండదు అసలు. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటదండి అసలు. చూసారా, సో బ్యాక్ సైడ్ వర్క్ కూడా ఇది ఓన్లీ జస్ట్ లెవెన్ హండ్రెడ్ ఏనంటండి. సో నెక్స్ట్ చూడండి, బ్యూటిఫుల్ డబల్ లేయర్ తో డబల్ హ్యాంగింగ్స్ వచ్చేసినాయి. సో చాలా బాగుంది మేడం ఇది అసలు. ఎంత ఉంటది ఇది? ఫోర్ థౌసండ్ ఉంటదా?
ఇది టూ థౌజండ్ ఏనండి.
టూ థౌసండ్ ఏనా? ఓ
మన దగ్గర సేల్ ప్రైస్ వచ్చి టూ థౌజండ్ కంటే తక్కువ, ఎయిటీన్ హండ్రెడ్ ఏనండి.
ఎయిటీన్ హండ్రెడే పడుతుంది సేల్ ప్రైస్ మేడం దగ్గర అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఏనంటండి.
మన ప్రైస్ టూ థౌజండ్, కానీ మనం ఇప్పుడు డిస్కౌంట్ లో ఇస్తున్నాం కాబట్టి టూ థౌజండ్ కే వస్తుంది.
Okay, so eighteen hundred eighteen hundred కే వస్తుందండి.
sorry eighteen hundred కే వస్తుంది. ఇది బ్యాక్ నెక్ స్కాలప్ వస్తుందండి,
అబ్బా, బ్యాక్ నెక్ ఇంకా అదిరిపోయింది అసలు. ఫ్రంట్ ఎంత బాగుందో, డబుల్ హ్యాంగింగ్స్ వేసుకుంటే మాత్రం మంచి లుక్ వచ్చింది మన ఇది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటదండి. ఎయిటీన్ హండ్రెడ్ లో ఈ వర్క్ అంటే అసలు చాలా చాలా బాగుంటది వర్క్ కూడా.
అవును, ఇంపాసిబుల్ అసలు ఈ వర్క్ అసలు. డబుల్ హ్యాంగింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు, వేసుకుంటే మాత్రం భలే ఉంటదండి, చాలా బాగుంది. ఇది మంచి రాణి పింక్ కలర్ కాబట్టి దేనిపైనైనా సెట్ అవుతది. మీకు హెవీ బ్రైడల్ వేర్ చూసారు కదండి, maggamwork బ్లౌజ్ పీసెస్. సో మీకు నార్మల్ బేసిక్ వర్క్స్ సింపుల్ లో కావాలి, కొంచెం బడ్జెట్ రేంజ్ లో కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటే సో ఫ్యాన్సీ శారీస్ పైన అలా మనకి కొంచెం సో అలా బేసిక్ ప్రైస్ లో కూడా వర్క్స్ ఉంటాయి.
ఇది బేసిక్ ప్రైస్ అండి.
ఇవన్నీ కూడా సింపుల్ గా హ్యాండ్ ఫుల్ గా వచ్చేస్తాయి మీకు. బ్యాక్ నెక్ వచ్చింది, ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ కూడా వచ్చేసింది అండి.
ఇదిగోండి, ఇది కూడా
ఇది కూడా హెవీగానే ఉంది మేడం.
హెవీగానే ఉంటదండి. ఇవి అరౌండ్ మీకు ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో వచ్చేస్తాయి.
ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో వచ్చేస్తాయి.
ఆ వచ్చేస్తాయి.
ఓ తక్కువ బడ్జెట్ లో కూడా ఉన్నాయి.
కిందది ఫోర్ ఫిఫ్టీ అండి, ఇది ఫైవ్ ఫిఫ్టీ అలా పడుతుంది.
ఓకే, సో చూస్తున్నారు వర్క్ దీనికి కూడా హెవీగానే ఉందండి.
వర్క్ లో వర్క్ బాగుంటుంది దీనికి కూడా.
మనకి సింపుల్ బడ్జెట్ రేంజ్ లో కావాలి, సో బేసిక్ రేంజ్ లో కావాలన్నా ఇలా కూడా తీసుకోవచ్చు. సో చూసారు కదండి, శ్రీ సత్య క్రియేషన్స్ వాళ్ళ దగ్గర రెడీమేడ్ మగ్గం బ్లౌజ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి కదా. సో బేసిక్ రేంజ్ నుంచి మనకి బ్రైడల్ వేర్ కలెక్షన్ maggamwork బ్లౌజ్ పీసెస్ అయితే ఉంటాయి. Starting four fifty, five hundred, five fifty నుంచి ఉండి అలాగే అరౌండ్ మనకి two thousand two hundred, two thousand two fifty.
కే మనకి హెవీ maggamwork బ్లౌజ్ పీసెస్ అయితే సో బ్రైడల్ వేర్ కలెక్షన్ అయితే వచ్చిందండి. మన వీడియోలో ఎంత అవుతుందని కొన్ని కొన్ని చూపించాం. మీరు నియర్ బై ఉంటే మోస్ట్లీ మన Vijayawada కృష్ణలంక బాలాజీ నగర్ ఉన్నాయి కాబట్టి చక్కగా విజిట్ చేయవచ్చు. మీకు శారీకి ఏ శారీకి మ్యాచింగ్ కావాలన్నా తీసుకోవచ్చు. కస్టమైజేషన్ చేయించుకోవాలనుకున్నా ఇక్కడే హ్యాపీగా చేయించేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ఆన్లైన్ తెప్పించుకోవాలనుకున్నా డే లైట్ లో మేడం చెప్పారు కదండి, మీ శారీ పిక్ పంపించేస్తే వాట్సాప్ లో దానికి పర్ఫెక్ట్ గా మ్యాచింగ్ అయ్యి ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. లేదు మన మేడం దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్నా కూడా సో మీ మెజర్మెంట్స్ చెప్పేస్తే మీకు హ్యాపీగా ఈ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా కస్టమైజ్ చేసేసి కూడా ఇచ్చేస్తారండి. సో చూసారు కదా, I hope మా ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నెక్స్ట్ వీడియో అండి నా పర్సనల్ గా నేను స్టిచ్చింగ్ చేయించుకున్న కస్టమైజ్ చేయించుకున్న మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా సో ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. అప్డేట్స్ అన్ని ఇస్తూ ఉంటానండి. సో విజిట్ అవ్వండి ఒక్కసారి, మీరు కూడా విజిట్ చేస్తే మీకు కావాల్సిన కాన్సెప్ట్స్ తో మీరు మంచిగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. సో బాయ్ మరి.